అయిపోతున్నాయి కదా! ఎవరికి వాళ్ళు పె అదే ఆయన ఆయన దగ్గరే ఒక గొడుగు కింద ఉండుంటే పోనీ తండ్రి బిడ్డల్లాగా లేదంటే వైఎస్ కుటుంబం అన్నట్టే.
తప్పేం లేదు, నష్టమైపోతుంది, అప్పుడు నష్టమవుతుంది. ఇప్పుడు ఇట్లా ఉండటమే కరెక్ట్.
హ్మ్.
ఆవిడ ఇప్పుడు ఏంటి, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు కాబట్టి నేను మిగతా వాళ్ళతో నీ శత్రువులతో కలవబోతున్నాను ఒక సంకేతం ఇచ్చింది, మంచిది.
అవును. హ్మ్.
తెలుస్తుంది కదా జనానికి కూడా ఎవరు సత్తా ఏంటని. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ప్రయత్నించిందండి, ఏమవుతుంది?
కుటుంబం రోడ్డున పడుతుంది కదా!
హరికృష్ణను ఎన్టీఆర్ కంటే ఏమన్నా నాశనమా?
హ్మ్.
లేకపోతే చంద్రబాబు ఎన్టీఆర్ కంటే ఏమన్నా గొప్ప విశేషమా?
హ్మ్.
సాంత మనిషిని పక్కన పెట్టేసి పార్టీని లాక్కున్నప్పుడు లేదా అంది, ఇదేమవుతుంది?
హ్మ్.
అంతకు మించిన పెద్ద డిస్ప్యూటా?
హ్మ్. హ్మ్.
హరికృష్ణ పెట్టిన అన్న తెలుగుదేశం కంటే పెద్ద డిస్ప్యూటా?
హ్మ్.
లేకపోతే చంద్రబాబు నాయుడు పార్టీని తీసుకోవడం కంటే పెద్ద డిస్ప్యూటా?
హ్మ్.
అవి అప్పుడేమో డౌన్ ప్లే చేసాం, అదేదో ప్రజాస్వామ్య పునరుద్ధరణ లేకపోతే ఇది ఆ శక్తుల నుంచి కాపాడటం ఇట్లాంటి పదాలు ఇచ్చాం.
అలాగే. హ్మ్. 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 హ్మ్.
మరి అదే శక్తి నుంచి కాపాడటానికని హరికృష్ణ పెడితే దాన్ని హైలైట్ చేయలేదే.
హ్మ్.
తెలుగుదేశంలో హరికృష్ణ లాంటి వాడికి ఇంకా కొంత బెనిఫిట్ ఉంది, అతను ఏదో పోటీ చేయడం,
హ్మ్. హ్మ్.
రాజకీయం లేకపోతే రాజ్యసభ ఇవ్వడం ఇట్లా.
హ్మ్.
డైరెక్ట్గా అతను ఏం సక్సెస్ అయ్యాడు? ఇప్పుడు షర్మిల పరిస్థితి ఏంటి?
హ్మ్.
తెలంగాణలో ఇవాళ షర్మిలని జగన్కి పోటీదారుగా ఎవరన్నా చూస్తున్నారా?
హ్మ్.
మొదట్లో కొంత వైసీపీ అభిమానుల్లోనే ఒక అయోమయం ఉంది, ఎందుకని షర్మిలకి అన్న చేసి ఉంటే బాగుండేదేమో, అనవసరంగా మాట్లాడుతుందని.
హ్మ్. హ్మ్.
కానీ jagan యాటిట్యూడ్ అది క్లియర్, ఒక కుటుంబంలో ఒక కుటుంబ రాజకీయమే, అదే ఒక వ్యక్తి బేస్డ్.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే దానికి సాక్ష్యం అతను వేరే ఏం చూడట్లా.
హ్మ్.
ఇప్పుడు మన ఆలోచన తీరు ఎట్లా ఉంటుందండి, ఫస్ట్ మన గురువులు అమ్మా నాన్నలు, కుటుంబం నుంచి వారసత్వంగా వాళ్ళ ఆలోచన తీరు మనకు వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.